హలో అండి, ఈరోజు గంగవాయిలాకుతోటి పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. దానికంటే ముఖ్యంగా ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ. మీరు గూగుల్లోకి వెళ్ళి నెట్లో కొట్టి చూడండి, ఎంత తెలుస్తుంది దీనిలో ఏమేమి పోషకాలు ఉన్నాయో. ఇలా ఉంటుందండి గంగవాయిలాకన్నా, గంగపాయిలాకన్నా, పెద్దపాయిలాకన్నా ఇదే. అయితే పేరు ఏదైనా సరే ఆకు మాత్రం ఇదే అనమాట. దీన్ని మా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటుంది. మామూలుగా మాకైతే గార్డెన్లో ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. బయట కూడా మీరు ఒక్కసారి వేసుకుంటే చాలండి, మిమ్మల్ని అది వదలదు. చాలా చాలా పోషక విలువలు ఉన్నాయి. ఇదే తినాలా ఈ ఆకుకూరనే అని మీరు అనుకోవచ్చు. ఒమేగా త్రీ ఎక్కువ ఉన్న మొక్కల్లో ఆకుకూరలో ఇది ఒకటి అనమాట. మీకు ఎన్నో విటమిన్లు, ఖనిజాలు, యాంటాక్సిడెంట్స్ ఉన్న ఆకుకూర ఇది. దొరికితే మాత్రం తప్పకుండా వాడండి. ఇలా ముందుగా ఆయిల్ ప్యాన్లో కొంచెం పచ్చిమిరపకాయలు మీ రుచికి సరిపడా. దీనికి ఎక్కువ కారం ఉంటే బాగుండదండి. ఈ పెరుగు పచ్చడి కమ్మదనంగా ఉంటేనే బాగుంటుంది. అది మీ ఇష్టం, మీరు కావాలంటే ఇంకా ఘాటు ఎక్కువ వేసుకోండి. మరి కొంచెం ఆయిల్ వేసి ఈ ఆకంతా సన్నగా కట్ చేసి బాగా కడిగి వేసుకోండి. ఎంత ఎక్కువ ఆకేస్తే ఎంత కొంచెం అవుతుందో చూడండి. హైయెస్ట్ ఒమేగా త్రీ ఉన్న ఆకుకూర అండి ఇది. కొంచెంసేపు కలిపేసి ఇలా మూత పెడితే మొత్తం ఆకంతా ఇలా మగ్గిపోద్ది. ఒక రెండు మూడు సార్లు మధ్యలో తీసి కలుపుకోండి. ఇప్పటి వరకు మనం ఉప్పు వేయలేదు. ఇప్పుడు ఉప్పు పసుపు వేసేటప్పటికి మొత్తం నీరు వచ్చి ఇంకొంచెం మెత్తగా అవుతుంది ఆకు, చక్కగా సాఫ్ట్గా అవుతుంది. చాలా టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి, హ్యాపీగా తినొచ్చు. కాకపోతే చెప్పే విధానం, చేసే విధానం ఇలాగే చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఆ నీరంతా ఇలా ఎగిరిపోవాలి. మొత్తం నీరు ఎగిరిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టి చల్లారి పెట్టుకోండి. ఈ లోపల కొంచెం జీలకర్ర, అలాగే ఇందాక మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా అలా వేసేయండి. లేదా పోపులో వేసుకున్నా సరే మీ ఇష్టం. జీలకర్ర మెత్తగా నలిగిపోయిన తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా వేసేసి అవి కూడా కచ్చాబచ్చాగా దంచేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చిక్కగా ఉన్న కమ్మటి పెరుగు, పుల్లటిది మాత్రం వద్దండి, బాగోదు. కమ్మగానే ఉండాలి ఈ పెరుగు పచ్చడి ఎప్పుడు కూడా. మీకు కావాలంటే నిమ్మకాయ పిండుకోండి, అది మీ ఇష్టం. పెరుగు అంతా ఇలా పోసేసుకుని సరిపడా పెరుగు, ఈ పచ్చిమిరపకాయ ముద్ద, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగేసుకుంటే క్రంచీ క్రంచీగా బాగుంటుంది. అలాగే కొత్తిమీర, పచ్చి కొబ్బరి తురిమేస్తే చాలా కమ్మదనం వస్తుంది. అలాగే ఉప్పు, ఉప్పు ముందు ఆకులో వేసామండి, జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఉప్పు మాత్రం ఈ పెరుగుకు సరిపడానే వేసాను. ఉప్పు ఎక్కువైతే మాత్రం అస్సలు బాగోదు, చూసి వేసుకోండి. మీకు కావాలంటే రెండు నిమ్మ చుక్కలు పిండుకోండి, లేకపోతే లేదు, అంతే అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఈ పోపు కూడా చాలా సువాసనతో ఉండి గుమగుమలాడుతుంటే అప్పుడు పెరుగు పచ్చడి టేస్ట్ వస్తుంది. కంపల్సరీ మెంతులు వేసుకోండి, మెంతి సువాసనతో బాగుంటుంది. మిగతావన్నీ మామూలే, అన్ని పోపులకు మళ్ళీనే వేసేసుకుని చక్కగా వేయించేసుకుని కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం ఇంగువ, మీకు ఇష్టమైతే ఇంగువ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం అల్లం తురుము, అల్లం తురుము వేయటం వల్ల బాగుంటుంది. పెరుగులో అల్లం తురుము, కొబ్బరి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ ఇంగువ కూడా వేసి వేగిపోయిన తర్వాత తీసేసి కొంచెం చల్లారబెట్టి వేసుకో, మరీ వేడి మీద వేసేయకుండా అలా వేసేయండి, సరిపోద్ది అంతే. ఇది చపాతీలోకి, రైస్లోకి, మామూలుగా డైట్ చేసేవాళ్ళు శుభ్రంగా ఈజీగా కప్పులో వేసుకుని తినేసేయచ్చండి. అన్నం గిన్నం ఏం లేకుండా కూడా తినేసేయచ్చు. కడుపు నిండుతుంది, హ్యాపీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా.